బట్టలు వేసుకోకుండా బతకడం కష్టం. ఆ ఊహనే అదో రకంగా ఉంటుంది. అందుకే ఎవరు స్థాయిని బట్టి వారు దుస్తులు ధరిస్తారు. ధనవంతులు బ్రాండెడ్ బట్టలు వేసుకుంటే పేదోడు సాధారణ దుస్తులను ధరించి శరీరాన్ని కప్పుకుంటారు. కానీ ఒక గ్రామంలో ఎవరు బట్టలు వేసుకోరని మీకు తెలుసా? చిన్నవారి నుంచి పెద్దవారి వరకు అందరూ నగ్నంగానే తిరుగుతారని ఎంతమందికి తెలుసు? ప్రపంచంలో ఎన్నో దేశాలు ఉన్నాయి. ఆ దేశాల్లో కోట్లాది ప్రాంతాలు ఉన్నాయి. ఒక్కొక్కరిది ఒక్కో సంప్రదాయం, ఒక్కో ఆచారం. వాటిలో కొన్ని ఆచార సంప్రదాయాలు చాలా చిత్ర విచిత్రంగా కనిపిస్తాయి. అట్లాంటి ఆశ్చర్యకరమైన సంప్రదాయాల్లో ఒకటే బట్టలు వేసుకోకుండా జీవించడం.
గజం కేవలం ఇరవై మూడు వేల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే.
బ్రిటన్లోని స్పిల్ ప్లాట్జ్ అనే గ్రామంలో ప్రజలు బట్టలు వేసుకోకుండా జీవిస్తారు. అది వారి సంప్రదాయం. దానిని తొంభై ఏళ్లుగా కొనసాగిస్తున్నారు. ఈ గ్రామంలో డబ్బులు ఉన్నోళ్ళు లేనోళ్ళు అని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ స్త్రీలు, పురుషులు, పిల్లలు కూడా బట్టలు లేకుండా ఇక్కడ నివసిస్తున్నారు. నిజానికి వారంతా చాలా ధనవంతులు. అందరి ప్రజల్లాగా వారు ఎంజాయ్ చేయడం అంటే ఇష్టం. అందుకోసం గ్రామంలో అద్భుతమైన స్విమ్మింగ్ పూల్, క్లబ్లు, పబ్లు వంటి ఉన్నాయి. కానీ గ్రామ సంప్రదాయాన్ని గౌరవించి బట్టలు కొనరు, ధరించరు. ఏమాత్రం అసౌకర్యానికి ఫీల్ అవ్వకుండా నివసిస్తారు. అయితే గ్రామం నుంచి నగరానికి వెళ్ళేటప్పుడు మాత్రం దుస్తులు వేసుకుంటారు. కానీ మళ్ళీ గ్రామానికి వచ్చిన వెంటనే బట్టలు లేకుండా జీవించడం ప్రారంభిస్తారు. ప్రజలు స్వేచ్ఛగా ఉండేందుకు ఇలా చేస్తారు. ఇక్కడ ప్రజలు ఒకరితో ఒకరు కలగలిగి ఉంటారు. చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఇంతకు ముందు కొన్ని సామాజిక సంస్థలు ఈ గ్రామస్తుల సంప్రదాయాన్ని వ్యతిరేకించినా ఇప్పుడు మాత్రం వారి మనోభావాలను అర్థం చేసుకున్నారు. ఇక్కడ మరో విషయం ఏంటంటే ఈ గ్రామానికి ఎవరైనా సందర్శనకు వచ్చినా కూడా బట్టలు తీసేయాల్సి ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలు ఈ గ్రామంపై అనేక డాక్యుమెంటరీలు మరియు షార్ట్ ఫిలిమ్స్లు తీశారు. భారతదేశంలో కూడా ఇలాంటి గ్రామం ఒకటి ఉంది. హిమాచల్ ప్రదేశ్లోని మణికర్ణ లోయలోని పిని గ్రామంలో నివసించే మహిళలు సంవత్సరానికి ఐదు రోజులు బట్టలు లేకుండా నగ్నంగా ఉండాలి. ఈ సంప్రదాయం శ్రావణ మాసంలో నిర్వహించబడుతుంది. శతాబ్దాలుగా ఇక్కడ ఇదే సంప్రదాయం కొనసాగించడం విశేషం.